అతను నేటివ్ ఆఫ్ ఇబ్రహీంపట్నం, విజయవాడకి చెందినవాడు. ఆ అఫెండర్ని క్యాచ్ చేయడం జరిగింది. ఆ బీరువా తాలూకా తాళాలు కూడా బీరువాకు దగ్గరలోనే అవైలబుల్గా పెట్టారు. సో ఆ తాళాలతో బీరువా ఓపెన్ చేసి అందులో ఉండే సుమారు ఇరవై ఐదున్నర తులాల బంగారం పోయినట్టుగా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కేసు రెండు వందల నలభై ఐదు బై ఇరవై నాలుగుగా మనము రిజిస్టర్ చేయడం జరిగింది కంచరపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. అప్పటి నుంచి కూడా అసలు మనకి వాంటెడ్ క్రిమినల్, నేను వచ్చిన నుంచి కూడా ఆల్రెడీ మనకి ఎంవీపీలో and Kancharapalem other three town ఏరియాల్లో జరిగాయి. ఐడెంటిఫై చేసాం ముద్దాయిని, బట్ చిక్కడు దొరకడు అనే విధంగా చాలా మాకు కూడా ఛాలెంజింగ్ టాస్క్ అయ్యింది. అది అసలు సెల్ ఫోన్ యూజ్ చేయడు, ఏ రకంగా టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనకి లభ్యం కాలేదు. సో టీమ్స్ అయితే మాత్రం నేను నాలుగు టీమ్స్ని పెట్టడం జరిగింది. కంచరపాలెం లిమిట్స్లో చేసినట్టు మాకు ఐడెంటిఫై అయ్యాడు, ఎంవీపీలో చేసినట్టు ఐడెంటిఫై అయ్యాడు. So Kancharapalem and C C S, M V P, M V P అంటే ఈ ద్వారకా ఐడి పార్టీ, అదరు అందరి ఎఫర్ట్స్. అసలు ఏసీపీ గారైతే డైరెక్ట్గా వెంకటరావు గారు చాలా వాచ్ చేసి వాడిని క్యాచ్ చేయడంలో మాత్రం ఒక ట్వంటీ డేస్ అట్లా మేము కూడా గాలం వేసి పట్టినట్టుగా పట్టడం జరిగింది. అంత ఈజీ మాత్రం కాదు ఇతన్ని క్యాచ్ చేయడము. రెండు వేల పంతొమ్మిది నుంచి చేస్తున్నాడు, ఎవ్వడికీ దొరకకుండా తిరిగాడు. అది ఇది. సో ఇతను ఫస్ట్ రెండు వేల పదమూడులో ఒక సెల్ ఫోన్ అఫెన్స్ ఇబ్రహీంపట్నంలో చేశాడు. సెల్ ఫోన్ దొంగలించగానే అక్కడ క్యాచ్ చేశారు, అక్కడ కేసు అయింది, అరెస్ట్ అయ్యాడు, కేసు అయింది. అప్పుడు గతంలో అయితే కేసెస్ విజయవాడలో ఉన్నాయి, గుంటూరులో ఉన్నాయి. ఆ కేసెస్లో అరెస్ట్ అయ్యాడు. అంటే మొత్తం పదమూడు కేసులు బిఫోర్ ఈ ఈ ఇప్పుడు క్యాచ్ చేయక ముందు పదమూడు కేసుల్లో అరెస్ట్ అవ్వడం జరిగింది. జైల్లో కూడా ఉన్నాడు. జైల్లో ఉండేటప్పుడు వీడికి రఘునందన్ అనే వాడితో పరిచయం ఏర్పడింది. ఆ రఘునందన్ కూడా ఇద్దరు కలిసి ఇంకా అఫెన్సెస్ చేయడం మొదలుపెట్టారు. అంటే వాడు ఎక్కువగా ఇంటి లోపలికి వెళ్ళేవాడు కాదు, బట్ బయటనే ఉండి చేస్తూ వీడు దొంగిలించినటువంటి బంగారం అయితే ఏంటి, అదర్ విలువైనటువంటి వస్తువుల్ని అమ్మడము, డబ్బులు తెచ్చివ్వడము, బాగా జల్సాలు చేయడము, జూదం ఆడడము, ఈ రమ్మీ గేమ్ ఎక్కువగా ఆడడము, బోల్డ్ అన్ని బెట్టింగ్స్ అవన్నీ చేస్తుండడము, గోవా అండ్ అదర్ ట్రిప్స్కి వెళ్ళడము, బాగా ఎంజాయ్ చేయడము, బాగా లగ్జూరియస్ లైఫ్ వీళ్ళైతే గడి గడపడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి వీళ్ళు షీలానగర్ ఏరియాలో ఇల్లు ఒకటి అద్దెకి తీసుకొని వీళ్ళిద్దరూ ఉన్నారు. ఉండి సెప్టెంబరు ఆ టైంలో ఎంవిపిలో కూడా అఫెన్సెస్ చేశారు. అసలు ఫస్ట్ ఎంచుకోవడం ఎంవిపి, ఎందుకంటే రిచ్ పీపుల్ ఉండేటటువంటి ఇదనేసి. వీడు ఎక్కువగా బయట లాక్ చేసే హౌసెస్కి వెళ్ళడు, ఇంట్లో ఉంటుండగానే వెళ్తాడు. అది వీడి ఇది. అంటే మనం ఏంటంటే ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటున్నామంటే, ఇన్మేట్స్కి నేను చెప్పేది పబ్లిక్కి, గడియ ఇలా గడియ పెడతారు, పక్కనే కిటికీ ఉంటుంది, కిటికీకి ఆ తలుపులు కూడా వేసుకోరు, మరి గాలి వస్తుందో ఏమని, అవి ఓపెన్ చేసి ఉంటుంది, ఈ గడి ఉంటుంది. ఈడొచ్చేమో ఇట్లా ఇట్లా గడిగా ఇలాగ అన్నప్పటికీ గడి వచ్చేస్తుంది, లోపలికి ఎంట్రీ అయిపోతాడు. ఏ బెడ్రూమ్ కూడా తాళాలు వేయరు, ఏమీ ఉండదు, ఏమీ చెయ్యరు. సో డైరెక్ట్గా వెళ్ళిపోతారు. బెడ్రూముల్లో వీళ్ళు ఏం చేస్తున్నారు, నైటు ఈ పుస్తుల తాడు, నల్లపూసలు అన్నీ తీసి టేబుల్ మీదే పడేస్తారు, ఏది లాక్ చేయరు. ఏ బీరువాలు ఏవి కూడా లాక్ చేయరు. ఒకవేళ లాక్ చేసినా పక్కనే, లేకపోతే ఆ బీరువాకి అయినా తాళం తగిలించేసి ఉంచేస్తున్నారు. సో ఈ అఫెండర్కి అవన్నీ కూడా ఫెచింగ్ పాయింట్స్గా ఉన్నాయి. ఇమీడియట్గా వాడు వాడికి దొరికినంత దోచుకొని వెళ్ళిపోతున్నాడు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఎవరికి చిక్కట్లేదు. సో చాలా ఎఫర్ట్స్ పెట్టారు. సిపి సార్ అయితే, సార్ వచ్చిన తర్వాత నేను బాలబోయిన రమేష్ అని అనగానే వాడిని క్యాచ్ చేయాలి ఎలా అయినా సరే అన్నారు. ఇంకా మరి మేము కూడా అసలు నేనైతే ఫస్ట్ నుంచి కూడా జనవరి నుంచి కూడా మా వాళ్ళకి ఎవ్రీ మంత్ క్రైమ్ మీటింగ్ అయితేనేంటి, ఎవ్రీడే టెలికాన్ఫరెన్స్లో అయితేనేంటి, నాకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడే ఇది డిటెక్ట్ చేయాలి అని చెప్పి చెప్పడము. సిఐలు తర్వాత ఎస్ఐలు, మన వెస్ట్ సిఐ అయితేనేంటి, ఏసీపీ గారు అయితేనేంటి, ఇది గ్రేవ్ అఫెన్స్ మనకి వెస్ట్లో జరిగింది. ఇరవై ఐదున్నర తులాలు గోల్డ్ గ్రేవ్ అఫెన్స్ అయిపోయినప్పటికీ ఇంకా మనకి ప్రెజర్ కూడా పెరిగింది. ఎట్లా అయితేనేంటి, main C C S C C S team Shekhar and Reddy,
Raju, Augustine.
Raju and Augustine వీళ్ళని ఒక టీమ్గా పెట్టేశాము. ఇంకా కంపల్సరిగా క్యాచ్ చేయాల్సిందే అని చెప్పాము. సో వీళ్ళ ఎఫర్ట్స్ అయితే మాత్రం చాలా చెప్పుకోదగ్గవి, గొప్పవి. అందరూ కూడా సమిష్టిగా చేశారు. ఈరోజు మనకి పదకొండు కేసులు డిటెక్ట్ అయ్యేవి. ఎంవీపీలోను ఐదు కేసులు అండ్ త్రీ టౌన్లోను అండ్ కంచరపాలెంలోను పదకొండు కేసులు డిటెక్ట్ అయ్యేవి. ఈ అన్నిట్లో కూడా అంటే రికవరీ ఇంకా చేయాల్సి ఉంది. ప్రజెంట్ అయితే ఒక డెబ్బై ఏడు గ్రాములు గోల్డ్ రికవరీ చేసాము. ఒక మంచి బైక్ ఒకటి రికవరీ చేసాము. ఏముంది, అబ్బో ఏంటి తీసుకెళ్ళిపోవడము, ఇష్టానుసారం ఏంటి ఖర్చు పెట్టడము, కొనుక్కోవడము, హ్యాపీగా ఎంజాయ్ చేయడము, ఇది వీళ్ళు చేసే పని. ఆల్రౌండర్. అంటే నేను పబ్లిక్ చెప్పేది ఏంటంటే, ఇంట్లో ఉన్నప్పుడు కూడా అఫెన్సెస్ జరుగుతున్న సందర్భాలు చాలా చూస్తున్నాము. మరి మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి అన్నది ఇట్లాంటి కేసుల్ని చూసి మీరు నేర్చుకోవాలి. గడియలు మనకి మూడు ఉంటున్నాయి, మూడు గడియలు పెట్టండి. అది కూడా మనకి లాక్ వేసుకోవడానికి కూడా మనకు ఒక చిన్న హోల్ లాంటిది ఉంటుంది. అలాంటప్పుడు దానికి ఒక లాక్ కూడా వెయ్యండి. ఇంట్లో ఉన్నప్పుడు కనీసం కొంతైనా సరే ప్రొటెక్షన్. ఇప్పుడు దొంగలు ఏం చేస్తున్నారంటే గట్టిగా తంటే ఒక్క ఒక్క బోల్ట్ పెట్టామనుకోండి, గట్టిగా ఇట్లా తన్నప్పటికీ ఆ బోల్ట్ టక్కన కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు అన్ని అన్ని బోల్ట్లు మూడు పెట్టామనుకోండి, సెంటర్ది అండ్ పైది కిందది పెడితే కొంత హోప్ మనం సేవ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే అవైలబుల్గా తాళాలు వదిలేసి ఆడికి ఇచ్చేసి చేయొద్దు. కొంచెం మన మనతో పాటు తీసుకెళ్ళడము, మనతో పాటు ఉంచుకోవడం నేర్చుకోవాలి. నెక్స్ట్ వాల్యుబుల్స్ వాల్యుబుల్స్నేమో ఒక రూమ్లో పెట్టడము, మనం ఒక రూమ్లో పడుకోవడం చేస్తున్నారు. వాల్యుబుల్స్ ఉండే రూమ్లో ఇన్మేట్స్ అనేటటువంటి వాళ్ళు పడుకోవాలి. వాటిని ఇంకొక రూమ్లో పెట్టి మీరు ఒక రూమ్లో పడుకోవడం మంచి పద్ధతి కాదు. ఎక్కువ వాల్యుబుల్స్ ఐటమ్స్ని అంటే ఎక్కువ బంగారాన్ని ఇంట్లో ఉంచుకోవద్దు. వాడుకునేటంత వరకు ఇంట్లో పెట్టుకొని మిగిలినవన్నీ కూడా లాకర్లో పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. ఇది మీరంతా తెలుసుకోవలసినటువంటి విషయము. అక్యూజ్డ్ ఏజ్ ఎంత? ఇరవై ఎనిమిదా?
అవును, ఇరవై తొమ్మిది సంవత్సరాలు.
ఇరవై తొమ్మిది సంవత్సరాలు ప్రజెంట్ అక్యూజ్డ్కి. రఘునందన్ అనేవాడు ఫ్రెండ్. అది.